Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS కి Obesity కి ఉన్న రిలేషన్షిప్, ఇందాక మనం మాట్లాడుకున్న దాంట్లో PCOS ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఒబేస్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, PCOS ఉన్న వాళ్ళందరూ ఒబేస్ ఉంటారా? ఒబేస్ ఉన్న వాళ్ళందరికీ PCOS వచ్చేస్తుందా అనేది కామన్ క్వశ్చన్ కదా. సో PCOS ఉన్న వాళ్ళందరికీ Obesity రాదు, ఓకేనా? సో ఒబేస్ ఉన్న వాళ్ళందరికీ PCOS వచ్చే ఛాన్స్ ఉంటుందా అంటే ఎస్, రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, బట్ అందరికీ PCOS వచ్చేసేది. ఒకటి గుర్తుపెట్టుకోండి, PCOS లో రెండు రకాలైన కేటగిరీస్ మనం చూడొచ్చు. సన్నగా లీన్ PCOS పేషెంట్స్ అని అంటాము, ఒబేస్ PCOS పేషెంట్స్ అని అంటాం. Not all patients who are suffering from P C O S will suffer from obesity, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సెకండరీ, మీరు కనుక ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉంటే మీకు PCOS వచ్చే ఛాన్స్ ఉంటుందా? రిస్క్ ఫ్యాక్టర్ పెరుగుతుంది. నార్మల్ లీన్ పర్సన్స్ మీద మీ రిస్క్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది తప్ప మీకు ఖచ్చితంగా PCOS వస్తుంది అనేది కాదు. అది క్లారిటీగా మనం PCOS అండ్ Obesity గురించి ఉన్న రిలేషన్షిప్ చెప్పుకోవాలి అని అంటే. సో దీంతో పాటు ఇక్కడ మనం ఈ రోజు మాట్లాడుకుంటుంది ఏంటి అని అంటే, ఆల్రెడీ PCOS ఉన్న వాళ్ళందరికీ Obesity వచ్చే ఛాన్స్ లేదు అని చెప్పేసాం కదా. సో మరి లీన్ PCOS ఉన్న వాళ్ళు ఫ్యూచర్ లో ఒబీస్ అవుతారా? ఇది కూడా ఒక క్వశ్చన్ అన్నమాట. సో PCOS ఉన్న వాళ్ళు ఒకవేళ లైఫ్ స్టైల్ చేంజెస్ లో ఎక్కువగా ఫ్యాట్ ఫుడ్ తినడం, సరిగ్గా నిద్రపోకపోవడం, ఎక్సర్సైజ్ అనేది చేయకపోవడము, స్ట్రెస్ అనేది ఎక్కువగా మెయింటైన్ అవుతూ ఉంటే ఖచ్చితంగా లావ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బాడీ తన హార్మోనల్ చేంజెస్ బట్టి క్రేవింగ్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. చాలా మంది నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, నాకు హాట్ తినాలనిపిస్తుంది, నాకు స్పైసీ తినాలనిపిస్తుంది, ఇలా అలా అని చెప్తా ఉంటారు కదా. అవన్నీ మన బాడీలో ఉన్న హార్మోనల్ చేంజెస్ బట్టి ఆ క్రేవింగ్స్ అనేది మారుతూ ఉంటాయి. ఒకప్పుడు నాకు అస్సలు స్వీట్ ఇష్టం ఉండేది కాదండి, ఇప్పుడు బాగా తినబుద్ధి అవుతుంది. ఈ కండిషన్స్ ఎప్పుడు చూస్తాం చెప్పండి? హైపోథైరాయిడిజంలో, PCOD, PCOS లో, Obesity ఉన్న వాళ్ళలో, షుగర్ ఉన్న వాళ్ళలో కూడా చూస్తాము. సో ఇది హార్మోనల్ చేంజెస్ are fluctuations వల్ల వస్తుంది. ఈ ఫ్లక్చుయేషన్స్ కి మీరు ఓకే నాకు అనిపిస్తుంది, నాకు తినేయాలనిపిస్తుంది కాబట్టి నేను తినేస్తున్నా, సో తినేసిన తర్వాత ఎక్సర్సైజ్ చేయట్లేదు, దాన్ని మెయింటైన్ చేయట్లేదు అంటే ఒబేస్ అయ్యే ఛాన్స్ ఉంటది. బట్ అందరూ ఒబేస్ అవ్వాలని అయితే లేదు అనండి. మీరు కనుక P C O D, P C O S, female reproductive organ diseases or P C O S with Obesity తో suffer అవుతూ ఉంటే Fidicus Homeopathy is the best option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మనకి audio consultation option and video consultation option available గా ఉన్నాయండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days time period పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మనం ఇప్పటి వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఇక్కడ ఆల్రెడీ PCOS, దాని తర్వాత P C O D, P C O S along with obesity and also female reproductive organ diseases cases లో మంచి సక్సెస్ రేట్ ఉందండి, high success rate. Second, transparent treatment, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి మిత్స్ ఉన్నా, లేదంటే ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసి మీకు క్లియర్గా మీ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ఇంకా క్యూర్ గురించి ఆలోచిస్తున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.